Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గాడు రోజు రోజుకి దిగజారిపోతున్నాడు అనడానికి రీసెంట్ వీడియోసే వాడికి తెలుస్తూ ఉన్నాయి. వాడు ఏం వీడియోలు చేయాలనో అర్థం కాక టీడీపీ భజన చేయలేక, టీడీపీ భజన ఎందుకు చేయలేకపోతున్నాడంటే వాడు ఉన్నాడో ఎడంకాలతో తన్నేశారో అర్థం కాని పరిస్థితిలో వాడు ఉన్నాడు. పూర్తి క్వశ్చన్ మార్కులో ఉండి ఎవరు కాంటాక్ట్లో ఉండడం లేదు. ఏం చేస్తాడు? టీడీపీ భజన ఎక్కువ చేయలేకపోతున్నాడు, మనసు ఒప్పడం లే. వేరే కంటెంట్ మీద ఏదైనా చేయాలనుకున్నా కూడా వేరే కంటెంట్ ఏం చేయాలని అర్థం కావడం లే. అందువల్లే రీసెంట్గా హర్షసాయి అని చెప్పేసి ట్రెండింగ్ టాపిక్ని పట్టుకున్నాడు. పట్టుకొని దాని మీద వీడియోలు చేయాలన్నా కూడా ఒకటి చేశాడు. రెండో దానికి దిక్కు తెలియట్లే. అందువల్లే స్టూడియోలో ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పట్టుకొని వాళ్ళ ఖర్చీపులు కట్టేసి అక్కడ స్క్రీన్ మీదకి తీసుకొచ్చి హడావిడి చేశాడు. అది వర్కౌట్ కావడం లే. అరే నువ్వు దిగజారిపోవడానికి కారణం నేను చెప్పనా? ఇవన్నీ కాదు, నువ్వు పవన్ కళ్యాణ్ గెలుక్కోవడం. పవన్ కళ్యాణ్ గారిని ఏ రోజైతే నువ్వు గెలికావో ఆ రోజే నీ పతనం స్టార్ట్ అయ్యింది. ఒక్కటి చెప్పనా, 10 మందికి మంచి చేయాలి అంటే 100 టాపిక్లు వస్తాయి. 10 మంది బాగు కోరితే 100 టాపిక్లు అవే పుడతాయి. 10 మంది నాశనం కావాలి, నువ్వే ఎదగాలి అనుకుంటే, నువ్వు మాత్రమే ఎదగాలి అనుకుంటే నీ బతుకులాగే ఉంటుంది. నీ బతుకులాగే అలాంటి వ్యక్తుల బతుకు ఉంటుంది. కనీసం మనిషిగా బతకడానికైనా ట్రై చేయి. ఎంతమందిని వాడుకున్నావురా నువ్వు? నీ స్నేహితులను వాడుకున్నావు, దళిత బిడ్డలందరినీ, మాలాంటి దళితులందరినీ వాడుకున్నావు నువ్వు. నీ స్వార్థం కోసం వాడుకున్నావు. అంత ఈజీగా పోతుందా? ఆ పాపాలు ఈజీగా పోతాయా? ఇప్పుడు అనుభవిస్తున్నావు. అఫ్కోర్స్ నువ్వు సంపాదించాను నాకేంటి అని అనుకోవచ్చు. నీ బొలెరోలు, ఆడి 7లు మడిచి ఎక్కడన్నా పెట్టుకో. అంత ఈజీగా నువ్వు సర్వైవ్ కాలేవు. నీకు ఇప్పుడు ఒకటే దారి ఏంటంటే యూట్యూబ్ ఇన్కమ్. ఆ ఇన్కమ్ పడిపోయిందనుకో ఇంకా దారుణమైన పరిస్థితికి పోతావు. అందువల్లే ఓపిక తెచ్చుకొని ఇష్టం లేకపోయినా ఏవో వీడియోలు చేసుకుంటూ సర్వైవ్ కావడానికి నరక యాతన పడుతున్నావు. ఆ విషయం నాకు క్లియర్గా తెలుసు. ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా ఉందిరా రాజేష్. సో జన సైనికులతో పెట్టుకున్నావు, జనసేనతో పెట్టుకున్నావు, పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్నావు. వాళ్ళు అంత ఈజీగా వదలరు. ఎవ్వరు వదిలినా వదలకపోయినా ఈ జన సైనికుడు నిన్ను వదలడు.
సో రాజేష్ అనే నీకు రాజకీయాల నుంచి బయటకు వెళ్తే కానీ విముక్తి ఉండదు. ఎందుకంటే ప్రశాంతత లేని జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు. ఆ విషయం బయట తెలియకపోవచ్చు కానీ నాకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే అడుగడుగున ఆఫ్ స్క్రీన్లో నువ్వు చేస్తున్న వ్యవహారాలన్నీ ప్రతిదీ నాకు అప్డేట్ ఉన్నాయి. సో చాలా జాగ్రత్త. సో ఈసారి అడుగులు వేసేటప్పుడు చూసుకొని అడుగులు వేయి. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. అదుపులో పెట్టుకొని మాట్లాడినా మాట్లాడకపోయినా నువ్వు గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన తప్పులు ఉన్నాయి చూడు, అవి పాపాలుగా నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. ఈ వారణాసి సూర్య నిన్ను వెంటాడుతూనే ఉంటాడు. అంత ఈజీగా ఈ జన సైనికుడు నిన్ను వదలడు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.